మిత్రులారా, తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు కొంతమంది అనేవాళ్ళు, మీ నాయకులు బానిసలకి బానిసలకి బానిసలు రా మీ నాయకులు అన్నప్పుడు నాకు కూడా కొంత బాధ అనిపించేది. ఎంతైనా ఈ గడ్డ మీద ఓట్లతో గెలిచిన నాయకులు కదా, ఇయ్యల్ల కాకపోతే రేపైనా సిగ్గొస్తుంది, రాష్ట్రం వచ్చినాకైనా శరం వస్తుంది అనుకున్నా మిత్రులారా. ఇంకా వాళ్ళకు సిగ్గొస్తలేదు, శరం వస్తలేదు, ఈ రాష్ట్ర అస్తిత్వం తెలుస్తలేదు. మిత్రులారా, ఆనాడు బిడ్డలు పెట్రోల్ పోసుకొని తగలబడుతుంటే రాని సిగ్గు, ఉద్యమం అంటూ రోడ్ల మీదకి ఎక్కి జీవితాలను నాశనం చేసుకున్నప్పుడు రాని సిగ్గు, సమైక్య రాగం ఎత్తుకున్నప్పుడు రాని సిగ్గు ఇంకా రాష్ట్రం వచ్చినాక వస్తుందా? అబద్ధాలతోటి, దొంగ హామీలతోటి, ప్రామిస్ నోట్లతోటి రాసి బాండు పేపర్ల మీద సంతకాలు పెట్టి అధికారంలో ఉన్నాక కూడా సిగ్గు రాకపోతే ఏమనాలే? బానిసలకు కాకపోతే బానిసలు అనకపోతే ఏమనాలి? మిత్రులారా, బాధ అవుతుంది, బాధ అవుతుంది మిత్రులారా. ఇంకా బానిసత్వాన్ని నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏం చేయాలి? అసెంబ్లీ సాక్షిగా బానిసత్వాన్ని నిరూపించుకుంటా అంటే ఏం చేయాలి? ఖచ్చితంగానే అడగాలి, ఏం కేసు పెడుతున్నా పెట్టుకోని.
ఆయన రక్తం ఈ భూమి పొరల్లో ప్రవహిస్తారు. అధ్యక్ష, శ్రీమతి ఇందిరాగాంధీ తను మరణించే ముందు ఒరిస్సా
ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, గీ గాంధీలకి నా తెలంగాణకేం సంబంధం? వాళ్ళ రక్తం నా తెలంగాణ భూమి పొరల్లో ఎట్లా వారుతుంది? నిజంగా నా తెలంగాణ భూమి పొరలో వారుతుంది ఎవరిది? నాడు తెలంగాణను ఉన్న తెలంగాణను తీసుకుపోయి ఆంధ్రాలో కలిపితే వద్దన్నందుకు 369 మందిని పిట్టలు కాల్చినట్టు కాలుస్తే వాళ్ళ రక్తం ఈ భూమి పొరల్లో వారుతుంది కదా. వాళ్ళను మర్చిపోయి పారించిన వాళ్ళను గురించి మాట్లాడుతున్నావా? నాడు ఈ సమైక్య రాష్ట్రంలో గురించి మాట్లాడుతున్నావు కదా, సమైక్యత గురించి మాట్లాడుతున్నావు కదా. ఈ తెలంగాణ బిడ్డలు తెలంగాణ సంస్థానం భారతదేశంలో కలుస్తానంటే నిజాంకు తలొగ్గి మీనమేషాలు లెక్క పెట్టింది నెహ్రూ కాంగ్రెస్ పార్టీ కాదా? ఆనాడు కదా పటేలు చొరవ తీసుకుంటే ఇలా భారతదేశంలో తెలంగాణ కలిసింది. అప్పుడు కూడా మీరు మోసం చేశారు కదా. నిన్నగాక మొన్న వందలాది మంది పిల్లల సావుకు ఈ కాంగ్రెస్ పార్టీ కదా కారణం. ఇలా తెలంగాణ భూమి పొరల్లో తెలంగాణ అమరవీరుల రక్తం పారుతుంది కదా, వాళ్ళ ఆశయాలు వినిపిస్తాయి కదా. ఇంకా బానిసత్వాన్ని భుజానేసుకొని రాజీవ్ ఇందిరా భజనలు ఎందుకు ఇంకా ఈ గడ్డ మీద? అసెంబ్లీ సాక్షిగా ఎవరిని అవమానిస్తున్నావు? వాళ్లకు తెలంగాణకి ఏం సంబంధం? బాధతోటి చెప్తున్నా మిత్రులారా, వీళ్లకు రాచకొండ గుర్తుండదు, చార్మినార్ అవసరం ఉండదు మిత్రులారా, వరంగల్ కళాతోరణం అర్థం ఉండదు. వీళ్ళకి కావాల్సింది ఎవరు? రోశయ్య, రాజశేఖర రెడ్డి, ఇందిరాగాంధీ గిల్లా మిత్రులారా. రేపటి తరం మనల్ని తువ్వని ఉంచదా? తెలంగాణ అంటే ఉద్యమాల గడ్డ కదా, తెలంగాణ అంటే పోరాటాల అడ్డ కదా. వందలాది మంది, వేలాది మంది రైతాంగాలు ఇక్కడ ఈ గడ్డ కోసం ప్రాణాలు అర్పించారు కదా.
అణువణువు రక్తాలతో నిండిన నేల కదా. ఇంత దారుణంగా ఇంత బానిసలై ఎవరికి భజన చేస్తుర్రు? మీ డిఎన్ఏలో కాంగ్రెస్ ఉండొచ్చేమో, నా తెలంగాణ బిడ్డల రక్తంలో అమరవీరుల ఆశయాలుంటాయి. నా గడ్డ మీద పుట్టినటువంటి తాతల తరాల ఆలోచనలు, బాధలు, దుఃఖాలు గవి ఉంటాయి కదా మిత్రులారా. ఇంకా ఎన్ని రోజులు ఈ భజన?